నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్, Breaking news చూస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి సస్పెన్షన్. ఈ సస్పెన్షన్ కారణం తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి అసెంబ్లీ స్పీకర్ చైర్ పైన ఆయన వివాదాస్పద వ్యాఖ్యలే దీనికి కారణమంటూ కాంగ్రెస్ వర్గాలు అయితే ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జగదీష్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, అసెంబ్లీ స్పీకర్ పదవి అనేటువంటిది, ఇది అసెంబ్లీ, అసలు ఈ అసెంబ్లీ హాల్ అనేటువంటిది, అసెంబ్లీ సమావేశం అనేటువంటిది అందరికీ సమానమే అని జగదీష్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది అసెంబ్లీ సమావేశంలో భాగంగా. ఈ నేపథ్యంలోనే మీరు ఆ అందరికీ నాయకత్వం వహిస్తూ ఆ చైర్లో కూర్చున్నారు తప్ప ఇది మీకు సొంతం కాదు అంటూ జగదీష్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ వర్గాలు జగదీష్ రెడ్డి పైన భగ్గుమంటం జరిగింది. ఇక జగదీష్ రెడ్డిని ఈ సెషన్స్ కు, అంటే ఈ కాల పరిమితికి, అంటే ఏదైతే సమావేశాలు జరగబోతున్నాయో అప్పటి వరకు సస్పెండ్ చేస్తూ జగదీష్ రెడ్డిపై చర్యలకు ఆమోదించారు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇక ఈ నేపథ్యంలోనే అసలు జగదీష్ రెడ్డి ఏం వ్యాఖ్యలు చేశారు, అసెంబ్లీలో జరిగినటువంటి ఆ చర్చ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్ర అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష.
ప్రశ్నించడమే,
అధ్యక్ష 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 ఈ సభ ఈ సభ మన అందరిది.
నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం.
ఇక అసెంబ్లీలో జగదీష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు అసెంబ్లీ స్పీకర్ ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ వర్గాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై భగ్గుమంటున్నాయి. ఇక అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినటువంటి బీఆర్ఎస్ నేతలందరూ కలిసి అసెంబ్లీ నుంచి బయటకు రావడమే ఆలస్యం, అక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి వారు ధర్నా చేయడం జరిగింది. ఇక ఈ ధర్నాలో కూడా గుంటకండ్ల జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంపై ప్రజలు చేస్తున్న ఆరోపణలు కానీ, ప్రజల తరపు నుంచి వస్తున్నటువంటి ఆ చివాట్లు కానీ వింటే నిజంగా సోయి ఉన్నవారు అయితే ఒక్కరోజు కూడా బతకరంటూ జగదీష్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పోరాటాలు, ఈ అనగ తొక్కటం వంటివి వారికి కొత్త ఏం కాదని, Chandrababu నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి నేతలనే ఎదుర్కొని వచ్చిన వాళ్ళమని, కేసీఆర్ నాయకత్వంలో వారు ధీటుగా రాటు తేలేమని జగదీష్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ ధర్నా నేపథ్యంలో జగదీష్ రెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ప్రజలు మాకంటే ఇంకెక్కువ ఆక్రోశంగా ఉన్నారు. ప్రజల భాషలో వింటే ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వంలో ఉండే మంత్రులు కానీ నిజంగా సోయిన వాళ్ళైతే ఆ పదవిలో ఒక నిమిషం కూడా ఉండకూడదు. బహుశా ఈ ప్రపంచంలోనే ఏ పరిపాలకుడు పడనటువంటి తిట్లు ప్రజలతో పడుతున్నారు, అయినా సిగ్గు లేకుండా దాంట్లో ఉంటున్నారు.
ఇవాళ నా సస్పెన్షన్ అనేది పెద్ద ఇది నన్ను భయపెట్టించే అంశం కాదు. ఓ ఇంతకంటే ఎక్కువ దుర్మార్గాలను ఎదుర్కొని వచ్చినాం, Chandrababu రాజశేఖర రెడ్డిల నియంతృత్వాలను ఎదుర్కొని వచ్చినాం, అన్నీ చూసి వచ్చిన వాళ్ళం, కేసీఆర్ నాయకత్వంలో రాడుదెళ్ళిన వాళ్ళం. గివి ఏమి మమ్మల్ని ఆపలేవు, మా గొంతు నొక్కలేవు. ఇంకా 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 బలంగా మా గొంతును వినిపిస్తాం. ఒక్క శాసనసభలో ఆపినంత మాత్రాన ప్రజాక్షేత్రంలో మమ్మల్ని ఆపలేరు.